యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
యుద్ధ యుద్ధముల కంటే
యుద్ధము యుద్ధముల కంటే జ్ఞానము శ్రేష్టమైనది.
జ్ఞానము శ్రేష్టమైన
ఒక పాప పాపాత్ముడు
ఒక పాప అనేక
ఒక ఒక మనిషి, ఆమె స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. ఇగో ఈరోజు స్త్రీలలో కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డదారులు ఎన్నుకున్న స్త్రీలు కూడా ఉన్నారు. అందరూ చెడ్డోళ్ళు కాదు, అలాగని అందరూ మంచోళ్ళు కాదు. అలాగే పురుషుల్లోని కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డవాళ్ళుగా మారుతున్నారు, అనేక మందిని చెడగొడుతూ ఉన్నారు. వాళ్ళందరి మంచి కొరకు ఈ మాట. ఒక పాపాత్ముడు, ఒక మనిషి పాపాత్ముడుగా మారితే ఏం జరుగుతుంది?
అనేకమైన
ఒక మనిషి పాపం చేస్తే ఏం జరుగుతుంది?
చదువు
ఒక పాపాత్ముడు, ఒక మనిషి పాపములో పడిపోతే, ఒక మనిషి పాపముతో నిండిపోతే,
అనేకమైన అనేకమైన మంచి పనులు చెరుపును.
అది అంటే ఒక మనిషి పాపములోకి వెళ్ళిపోతే, ఒక మనిషి పాపముతో నిండిపోతే ఏం జరుగుతుందంటే మంచి పనులు చెరిగిపోతాయి, మంచి పనులు ఉండవు, మంచి పనులు పోతాయి.
పోతాయి.
అంటే పాపం ఎలాంటిదంటే మంచి పనులను చెడగొట్టేది. కాబట్టి మనుషులారా, పాపం జోలికి వెళ్ళకండి, పాపానికి దూరంగా యోసేపులాగా పారిపోండి, యవనెచ్చలకు దూరంగా పారిపోండి, శరీరమాయలో పడకండి. మనము తొలగిపోకూడదు, చెదిరిపోకూడదని దేవుడు ఆలోచించాడు. మనల్ని కన్నవారు ఆలోచిస్తూ ఉన్నారు మనలను కాపాడడం కొరకు. అయినా మనము అటువంటి చీకటిలోకి వెళ్ళిపోతుంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని అంటే జ్ఞానవంతుడు చెబుతున్నాడు, ఒక మనిషి పాపములో పడిపోయినా, ఒక మనిషి చీకటిలోకి వెళ్ళిపోయినా, ఒక మనిషి చీకటిలో జీవిస్తే దాని పర్యవసానము ఎలాగుంటుంది అని అంటే మంచి పనులు ఉండవట, మంచి పనులను చెరిపేస్తామట. అంటే నేను పాపం చేసినప్పుడల్లా ఏం జరుగుతుంది? మనుషులు పాపం చేసినప్పుడల్లా ఏం జరుగుతుంది? మంచి పనులను చెడగొడుతున్నావయ్యా, మంచి పనులను చెడగొడుతున్నావమ్మా, మంచిని తీసేస్తున్నావు, మంచి పనులను తీసి చెడ పనులను తీసుకొస్తున్నావు. మంచి ఉండదు, ఇంకా మంచి పనులు ఉండవు, ఇంకా అన్ని చెడు పనులే.
ఇలాంటి పరిస్థితి నుండి మానవ సమాజాన్ని కాపాడాలని బైబుల్ ఆలోచిస్తూ ఉంది. దేవుని గ్రంథమైన బైబుల్, యేసు ప్రభు అనే దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి నమ్ముకున్న నా పెద్దవాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. జాగ్రత్త జాగ్రత్త అని మనిషికి చెబుతూ ఉన్నారు. ఏంటి, ఒకరు ఒక మనిషి పాపంలో పడితే మంచి పనులు పోతాయని మాట్లాడితే మనుషులందరూ పాపంలో పడిపోతే ఇంకా మంచి పనులు అనేవి ఉంటాయా? మంచి అనేది ఉంటుందా? అందుకే దేవుడు చెబుతూ ఉన్నాడు, మనోనేత్రాలను వెలిగించుకో, నీలో ఉన్న అంధకారాన్ని, నీలో ఉన్న గుడ్డితనాన్ని తొలగించుకో అని దేవుడు మనకి చెబుతూ ఉన్నాడు.